ట్రంప్తో పాటు అమెరికాలో అనేక మంది నేతలు రష్యా యొక్క చమురు భారత్ కొంటుందని ఎవరికి నచ్చినట్లు వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడటం తెలిసిందే. ఇందులో మొదటి వ్యక్తి ఎవరంటే ట్రంప్ వాణిజ్య సలహాదారుడు పీటర్ నవారో. ఇతనికి నచ్చినట్లు మాట్లాడడం, ట్విట్టర్లో ఓవరాక్షన్ పోస్టులు పెట్టడం ఇతని యొక్క పని. ఇతను పెట్టిన పోస్టులు ఏంటంటే చూస్తే ఒక్కసారి, లాభం కోసమే రష్యా నుండి భారత్ చమురు కొంటుందని, ఉక్రెయిన్తో రష్యా చేస్తున్న యుద్ధాన్ని పోషిస్తుందని, యుద్ధంలో ఇరు దేశాల ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని, రష్యాకు భారత్ ఒక చౌక దుకాణంగా పనిచేస్తుందని, ఇది ఉక్రెయిన్ వాసులను చంపుతుందని అంటూ ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం మొదలుపెట్టాడు. అయితే ఈ నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలపై ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ చేసి ఆ వ్యాఖ్యలను కొట్టిపారేసింది. రష్యా నుండి భారత్ చమురు కొనుగోలు చేస్తుంది ఇంధనం భద్రత కోసమే అని, ఆ దేశం ఎలాంటి ఆంక్షలు ఉల్లంఘించడం లేదని స్పష్టం చేసింది. అమెరికా కూడా రష్యా నుండి వస్తువులు దిగుమతులు చేస్తున్న విషయాన్ని గుర్తు చేసింది. వాస్తవంగా యుద్ధం చేస్తున్నది ఉక్రెయిన్ రష్యా అయితే రష్యాకి భారత్ ఆయుధాలు ఇచ్చిందా? లేదా ఉక్రెయిన్ నాశనం చేయమని చెప్తుందా? లేదు కదా. మరి యుద్ధం రాకముందు కూడా చమురు దిగుమతి చేసుకుంది, ఇప్పుడు కూడా దిగుమతి చేసుకుంటుంది, అంతే కదా. భారత్ని నిందించవలసిన అవసరం ఏముంది? దీంతో పోలిస్తే అమెరికా కూడా యురేనియం వంటివి కొన్ని వస్తువులను రష్యా నుండి దిగుమతి చేసుకుంటుంది. ఇక్కడ ముఖ్యంగా అమెరికా చెప్పినట్లు వినాలి, భారత్ వినడం లేదు. అమెరికాకు బుర్రపోతుంది, అందుకే ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంది.